నమస్కారం, నా పేరు సముద్రాల శివనాగరాజు. JKR గారి దగ్గరికి మా రిలేటివ్స్ ద్వారా ఆయన సరదాగా ఆయన చెప్పించుకుంటుంటే నాకు ఏదో చెప్పించుకోవాలనిపించి ఆయన తెప్పించుకున్నాను. నేను నాకున్న ప్రాబ్లం ఆయన చెప్పేపాటికి ఒక్కసారి నేను షాక్ అయ్యాను. నేను షాక్ అయ్యేపాటికి యాక్చువల్గా నాకు అసలు జ్యోతిష్యం మీద వీటి మీద నమ్మకం ఉండేది కాదు. JKR గారు చెప్పే విధానం చూసి నమ్మకం కలిగింది. మొత్తం నా ప్రాబ్లం అంతా ఆయన వివరించారు. వివరించి మీరు పేర్లు కొద్దిగా కనెక్షన్ చేసి రోజు డైలీ పేరుని 54 సార్లు ఉదయం పూట సాయంత్రం పూట రాయమని చెప్పారు. అది కొద్దిగా మంత్రాలు ఇచ్చారు. సర్లే దాని ప్రకారం చెప్పినట్టు చేసేపాటికి మ్యాక్సిమం 2 కోర్సులు అయ్యేపాటికి నా ప్రాబ్లం అంతా సాల్వ్ అయిందండి. గారు కోర్సుతో పాటు నాకు రుద్రాక్ష ఇచ్చారు. రుద్రాక్ష ఇవ్వంగానే రుద్రాక్ష ధరించాను. దాంతోపాటు రత్నం కూడా ఇచ్చారు. ఈ రెండు ధరించంగానే నాకు మ్యాక్సిమం ఆరోగ్యపరంగా కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా బాగుంది.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. బ్రహ్మ తలరాతని మార్చే విధానం ఒకటి ఉంది. అదేమిటి అని అంటే, బ్రహ్మదేవుడు మనిషి యొక్క తలరాతని రాస్తాడని అందరం చెప్పుకుంటాం. ఇది నిజమా కాదా పక్కన పెడితే, ఆ తలరాతని కూడా మార్చుకునే శక్తి మానవ ప్రయత్నంలో ఉంది. అంటే ఎలాగూ అంటే, మానవ ప్రయత్నం చేస్తూ దైవారాధన గనక చేసినట్లయితే బ్రహ్మ రాసిన రాతను కూడా తప్పించుకోవచ్చు అని మనకి కొన్ని పురాణాల్లో కూడా మనకు కనపడుతూ ఉంటాయి. ఏమిటి అనంటే, మరి మార్కండేయులకి అల్పాయుష్ కదా, అందరికీ తెలుసు కదా మార్కండేయుని కదా. అయితే మరి ఆయన ఏం చేశారు? శివారాధన చేసి శివుడికి అమితమైన భక్తుడిగా మారి ఆ శివారాధన చేయటం వల్ల ఆయన మరలా పూర్ణాయుష్కుడయ్యాడు. మనకి ఆ కథను బట్టి అర్థమైంది, మరి బ్రహ్మరాతను కూడా మార్చే శక్తి ఎప్పుడైతే భగవంతుడు ఆరాధన చేయటం వల్లే కదా మరి పూర్ణాయుష్కుడయ్యాడు. అలా ఏది చేసినప్పటికీ కూడా, ఒక అతనికి 100 సంవత్సరముల ఆయుష్ ఉన్నప్పటికీ కూడా అతను చేసే కర్మ క్రియల వల్ల ఆయుక్షీణమై తీరుతుంది. మరి బ్రహ్మగారు మరి 100 సంవత్సరములు రాసినప్పటికీ తిను చేసే కర్మ క్రియల వల్ల ఆయుష్ క్షీణమవుతుంది కదా. అట్లాగే మనం చేసే యొక్క పూజలు వ్రతాల వల్ల మనకి ఆయుష్ పెరుగుతుంది. అందుకే మనకి ఎవరికైతే గండాలు ఉన్నవి అని తెలిసినప్పుడు మృత్యుంజయ హోమము చెయ్యండి అని చెప్తూ ఉంటాం. ఎవరైతే ఈ మృత్యుంజయ హోమం చేయటం వల్ల వీరికి ఆయుష్ పెరుగుతుంది, గండాల నుంచి బయటపడగలుగుతాము అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడూ కూడా సత్యవాక్కుతో మీరు ఉన్నా, అలాగే మనం నిర్వర్తించే ఏ ధర్మంలోనైనా ధర్మబద్ధంగా నడుచుకున్నట్లయితే మీకు నిండు నూరేళ్ల పాటు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలిగి తీరతాయి. మన గీతను కూడా మార్చుకునే శక్తి మన విధి విధానాలలోనే ఉంది అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. 10 మందికి ఉపయోగపడేలాగా, అలాగే చేతనైనంత మట్టికి మీకు తోచిన సహాయం చేసేలాగా, ఎదుటి వారికి అపకారం చెయ్యకుండా మీరు నమ్మిన దైవాన్ని ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా ఆరాధిస్తూ మానవ ప్రయత్నం చేస్తూ మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా ధర్మబద్ధంగా మీరు నడుచుకున్నట్లయితే మీరు బ్రహ్మ రాసిన రాతను కూడా తప్పించుకోవచ్చు అని మన పురాణాలలో కొన్ని ఘటనలు, సంఘటనలు మనకి ఉదాహరణగా చూసుకుంటే అర్థమవుతుంది. మరి మనకి గీతలో జాతకంలో ఈ దోషం ఉంది, దీనివల్ల ఇబ్బంది వస్తుంది అనుకున్నప్పుడు కూడా దాన్ని మన సత్ప్రవర్తనతో దైవారాధన చేస్తే తప్పకుండా బయటపడగలమని చాలామంది పెద్దలు తెలియచేస్తున్నారు, మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇది నిజమా కాదా అనే వారికి మనం ఏది చెప్పినా అర్థం కాదు, దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. నమ్మకం ఉన్నవారు తప్పకుండా మీరు ఆచరిస్తే మనకి ఎలాంటి ఇబ్బందుల నుంచైనా బయటపడగలుగుతాము. ముఖ్యంగా దైవారాధన, అలాగే సత్ప్రవర్తన, మంచి మార్గంలో నడవాలనే ఒక ఆలోచన మీరు గనక మీలో ఉంటే అది ఎటువంటి ఇబ్బందినైనా అవలేలగా దాటవచ్చు భగవంతుడి యొక్క అండతో, మానవ ప్రయత్నంతో. కాబట్టి నమ్మకం ఉన్నవారు ఆచరిస్తే తప్పకుండా ఫలితం వచ్చి తీరుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR JMTV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.